నామరూపములు ఒకడు నిర్మలమైనది మీ శుభచరిమైనది నీ నామస్మరణం అన్యో అన్యోన్యతను కరుణతనీయవే అను జయమంగళం.
ఓం శ్రీ సాయిరాం. స్వామివారి పాదపద్మాలకు శతకోటి సహస్రాలు శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్వామివారి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా మహిళా విభాగ్ వారిచే రాచెర్ల బొప్పాపూర్ గొల్లపల్లి సత్యసాయి సమితిలో ఈరోజు కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు, సేవ నిర్ సేవా ఆధ్వర్యం నిర్వహించిన వాళ్ళందరికీ కూడా స్వామివారి మరియు అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఇంట వెంట జంట ఉంటూ కాపాడుతాయని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
శ్రీ సాయిరాం. స్వామి పాదాలకు ముందుగా ప్రణామం తెలియజేసుకుంటూ సాయి బంధువులందరికీ జై సాయిరాం. ఈరోజు మన స్వామి వంద రోజుల పుట్టు పుట్టిన పండుగ సందర్భంగా మనము శుక్రవారం లాస్ట్ మన శ్రావణం కాబట్టి మందిరంలో ప్రోగ్రాం చేసుకుంటున్నాం. కాబట్టి అందరు మహిళలు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి సాయిరాం.
స్వామివారి వందో బర్త్డే సందర్భంలో ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారము ఈరోజు కుంకుమ పూజ ఎంతో వైభవంగా జరిగింది. ఇందులో పాల్గొన్న అందరికీ స్వామి కృప, అమ్మవారి కృప ఉండాలి. ఇంతేకాకుండా ఇంకా కార్తీక మాసం వరకు స్వామి బర్త్డే సందర్భంలో జరిగే ప్రతి కార్యక్రమంలో మనమందరము మన కుటుంబ సభ్యులతో పాల్గొనాలి. పాల్గొని ఎంతో విజయవంతంగా స్వామిని అంగరంగ వైభవంగా మనం పండగలు చేసుకోవాలని కోరుకుంటూ, స్వామివారి కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటూ జై సాయిరాం.
స్వామివారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు స్వామి శత జయంతి ఉత్సవాల సందర్భంగా చివరి శుక్రవారము వరలక్ష్మి వ్రతాలు సత్యసాయి మందిరంలో రాచర్ల బొప్పాపూర్ గొల్లపల్లి జరుపుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదములు.